హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం చూసాం high court jagan వేసిన పిటిషన్ మీద ఎలాంటి తీర్పు ఇచ్చిందో. అప్పుడు ప్రభుత్వం కూడా ఒప్పుకుంది, మేము తగిన కరెక్ట్ అయిన వాహనం ఇవ్వలేదు, అది స్పేర్ పార్ట్స్ అవి తెప్పిస్తున్నాము సో అని ఒప్పుకోవడం జరిగింది. సో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒప్పుకుంది, అంటే జగన్కు security తగ్గించాము అని. ఏంటా ఇది? మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాజీగా ఉన్నప్పుడు ఏమన్నా తగ్గించారా? ఏమైనా జరిగిందా? చూడండి, ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి కొత్త స్పేర్స్ అమరుస్తాం, ఇది ప్రభుత్వం high court కు చెప్పినమాట. అప్పటి వరకు మరో బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏర్పాటు చేస్తాం, high court కు నివేదించిన ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్. సో కౌంటర్ దాఖలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం చేసింది కోర్టు. విచారణ 3 వారాలకు వాయిదా వేశారట. మాజీ సీఎం jagan భద్రతను కుదించలేదని, ఆయనకు Z+ category భద్రత కల్పిస్తున్నామని advocate general Dammalapati Srinivas high court ముందు నివేదించారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి విండ్ షీల్డ్ అమర్చడం పూర్తయ్యే వరకు మరో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ వివరాలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి ఈ వ్యవహారంపై పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. విచారణ 28కి వాయిదా వేశారు. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ BVLN చక్రవర్తి బుధవారం ఆదేశాలు జారీ చేశారు. సీఎం హోదాలో తనకున్న భద్రతను పునరుద్ధరించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ మాజీ ముఖ్యమంత్రి jagan పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యాజ్యం బుధవారం విచారణకు రాగా పిటిషనర్ తరఫు న్యాయవాది, సీనియర్ న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపించారు. పిటిషనర్కు ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో అద్దంలో పగుళ్లు ఉన్నాయని, వెనక తలుపు తెరుచుకోవడం లేదని వివరించారు. న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ మాజీ ప్రధానులకు కల్పిస్తున్న భద్రత మాదిగానే మాజీ సీఎంలకు కూడా కల్పించే విషయాన్ని ప్రభుత్వం ఎందుకు పరిశీలించకూడదని ప్రశ్నించారు. దీనికి ఏజీ దమ్మాలపాటి బదులిచ్చారు. తీవ్రవాదుల ముప్పు ఉండటంతో ఎన్ఎస్జీతో భద్రత కల్పించారని, మాజీ సీఎంలకు భద్రత కల్పించే విషయంలో హోంశాఖ మార్గదర్శకాలు అనుసరిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. 2024 జూన్ 3 నాటి భద్రత కల్పించాలని పిటిషనర్ కోరుతున్నారని, అప్పుడు ఆయన సీఎం అన్నారు. ప్రస్తుతం ఆ హోదాలో లేరని తెలిపారు. జగన్కు ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి విండ్ షీల్డ్ మార్చేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారని, త్వరలోనే మరమ్మతులు పూర్తి చేస్తారని చెప్పారు. అంతవరకు జగన్కు కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనం సమకూరుస్తామని వెల్లడించడం జరిగింది. పిటిషనర్ తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో రిమోట్ ఎక్స్ప్లోజివ్ డివైజ్లు ఉపయోగించే ప్రాంతాల్లో పర్యటించే సమయంలో కాన్వాయ్లో జామర్ కూడా ఏర్పాటు చేస్తామని, ఆ వివరాలను ఆయన భద్రతా సిబ్బందికి అందిస్తామని చెప్పారు. వ్యాజ్యంపై విచారణ ముగిసిన అనంతరం jagan తరపు సీనియర్ న్యాయవాది స్పందిస్తూ ప్రమాదం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికీ తెలియదంటూ బంగ్లాదేశ్లో జరిగిన ఘటనను ఉదాహరించారు. న్యాయమూర్తి స్పందిస్తూ మన దేశంలో అలాంటి ఘటనలు జరగవని తనకు పూర్తి నమ్మకం ఉందని ఆయన చెప్పడం జరిగింది. ఏది ఏమైనా తమ తప్పు తెలుసుకున్న కూటమి ప్రభుత్వం జగన్కు సరైన వాహనం ఇవ్వలేదని వాళ్ళు తెలియజేశారు. నిజాన్ని ఒప్పుకున్నారు ఇప్పటికైనా.